Hi, Anil Nair here. చాలా మంది స్టూడెంట్స్ ఆఫీస్కి కాల్స్, వాట్సాప్ మెసేజెస్ చేస్తున్నారు. సార్, నేను ఒక కోర్స్ తీసుకున్నాను, కోర్సులో లైవ్ క్లాసులు ఎలా అటెండ్ అవ్వాలి, లైవ్ క్లాసెస్ కనుక మిస్ అవుతే ఆ క్లాసెస్ ఎక్కడ ఉంటాయి, దాని తర్వాత క్లాస్ నోట్స్ ఎక్కడ ఉంటుంది, టెస్ట్లు ఎట్లా అటెంప్ట్ చేయాలి, పీడిఎఫ్స్ ఎక్కడ ఉంటుంది, రైట్? ఇంకా చాలా రకాల డౌట్స్ని నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చే చేస్తూ చూపెడతాను. సో ఈ వీడియో ద్వారా మీ దగ్గర ఉన్న అన్ని డౌట్స్ ఈజీగా క్లారిఫై అయిపోతుంది. ఒకసారి చూడండి, మీరు కోర్స్ తీసుకున్నారు, కోర్స్ తీసుకున్నట్టు ఎలా తెలుస్తుంది? మీకు హోమ్ పేజ్లో పర్చేస్డ్ కోర్స్ కింద మీకు ఏ కోర్స్ తీసుకున్నారో ఆ కోర్స్ కనబడుతుంది, పక్కన స్టార్ట్ లెర్నింగ్ ఉంటుంది. ఒక స్టూడెంట్ తెలంగాణ D A O course తీసుకున్నాడు కాబట్టి తెలంగాణ D A O course మీకు ఇమేజ్లో కనబడుతుంది. మీరు ఏ కోర్స్ తీసుకుంటే అది ఇమేజ్లో కనబడుతుంది, పక్కన స్టార్ట్ లెర్నింగ్ కనబడుతుంది. మీరు కోర్సు తీసుకున్న తర్వాత చాట్ ఆప్షన్లోకి వెళ్తే చాట్ ఆప్షన్లోకి వెళ్తే మీకు కోర్సుకి పేమెంట్ చేసిన రిసీట్ కూడా కనబడుతుంది. ఆ రిసీట్ని కూడా విత్ జిఎస్టి నంబర్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సపోజ్గా కోర్సు దగ్గరికి వెళ్దాము. ఈ కోర్సులో రైట్ తెలంగాణ D A O తీసుకున్నారు, స్టార్ట్ లెర్నింగ్ దగ్గరికి వెళ్ళండి, స్టార్ట్ లెర్నింగ్ క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేస్తే కోర్సు మొత్తము ఇలా కనబడుతుంది. నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా ఇది లైవ్ క్లాస్ కోర్స్, అంటే లైవ్ క్లాస్ అనే హెడ్డింగ్ కోర్స్ తీసుకున్న తర్వాత మీకు కనబడుతుంది. ఈ లైవ్ క్లాసెస్ క్లిక్ చేస్తున్నాను. ఈ లైవ్ క్లాసెస్ మీరు క్లిక్ చేయడం వల్ల ఇప్పటి వరకు ప్రతిరోజు జరిగిన క్లాసెస్ మీరు మిస్ అయిపోయినా మీకు ఈ లైవ్ క్లాస్లో ఉంటుంది. లైవ్ క్లాస్ ఎవరు మిస్ అయినా కానీ అది ఈ లైవ్ క్లాసెస్లో ఆ పర్టికులర్ డేట్కి ఇక్కడ మీకు కనబడుతుంది. పర్టికులర్ డేట్కి మీకు ఇక్కడ కనబడుతుంది. సార్ క్లాస్ షెడ్యూల్ ఏంటి సార్? మీకు లైవ్ క్లాసెస్ దాంట్లో షెడ్యూల్ ఒకటి కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక క్లాస్ త్రీ ఓ క్లాక్ ఉంది, ఆ క్లాస్ ఇక్కడ మీకు త్రీ ఓ క్లాక్ కనబడుతుంది. త్రీ ఓ క్లాక్కి మీరు లైవ్ క్లాసెస్ అనే హెడ్డింగ్లోకి వెళ్ళి జాయిన్ the class కొడితే చాలు, మీకు క్లాస్ మీరు మొబైల్లో లైవ్లో నన్ను చూడొచ్చు. ఇది లైవ్ క్లాస్ కోర్స్. అన్ని క్లాసులు కూడా నేనే తీసుకుంటాను, డిజిటల్ బోర్డు ఫార్మాట్లో తీసుకుంటాను. దాని తర్వాత ఆడియో కూడా హై ఎండ్ ఆడియో ఉంటుంది. క్లాస్ తీసుకున్న తర్వాత సపోజ్గా నేను ఈ క్లాస్ అటెండ్ అయ్యాను సార్. మీరు క్లాస్ అటెండ్ అయిపోయిన తర్వాత మీకు ఈ వీడియో ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్లో ప్రాసెసింగ్ అయిపోయి ఇక్కడ కనబడుతుంది. అంటే త్రీ ఓ క్లాక్ క్లాస్ మీరు మిస్ అయ్యారు, నైట్ ఎయిట్ థర్టీ వరకు మీకు ఆ లైవ్ క్లాసెస్లో కనబడుతుంది, మీరు ఆ వీడియో చూసుకోవచ్చు. సార్ దానికి సంబంధించిన నోట్స్ ఎలా సార్? నోట్స్ కూడా ఒక ఇంపార్టెంట్ డౌట్. మీరు ఎవరైతున్నారో మీకు ఇక్కడ ఒక గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది, తెలుగు మీడియం బ్యాచ్ అని. ఈ బ్యాచ్లో కనుక మీరు యాడ్ కాకపోతే eight zero five double zero six seven eight nine one నంబర్కి మీరు మెసేజ్ చేయండి, మా బ్యాక్ ఎండ్ టీం వాళ్ళు యాడ్ చేస్తారు. ఈ తెలుగు మీడియం బ్యాచ్లో ఏదైతే క్లాస్ అయిపోయిందో దాని యొక్క సొల్యూషన్ పీడిఎఫ్ మీకు కనబడుతుంది. సార్ ఇంతకు ముందు పీడిఎఫ్స్ కూడా నాకు రావాలి అని అనుకుంటే జస్ట్ స్క్రోల్ అప్ చేసుకుంటూ వెళ్తే ఈ బ్యాచ్లో మీకు పూర్తి పాత పీడిఎఫ్స్ అన్నీ కూడా మీకు కనబడతాయి. ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ కూడా డౌన్లోడ్ ఆప్షన్ తోటి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ప్రతి class room notes right P D Fs అన్నీ కూడా యాప్లో, వాట్సాప్ గ్రూప్ లేదు మన దగ్గర, టెలిగ్రామ్ గ్రూప్ లేదు, ఓన్లీ ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి మాత్రము యాప్లో ఇంటర్నల్గా ఒక గ్రూప్ ఉంది, ఇంటర్నల్గా మనకు ఒక గ్రూప్ ఉంది. అందరికీ అర్థమైంది కదా సార్ ఎలా నోట్స్ చూడాలి, ఎలా నోట్స్ చూడాలి. చూసిన తర్వాత మీరు స్టోర్లోకి వెళ్ళండి, స్టార్ట్ కంటెంట్లో లైవ్ క్లాసెస్ అన్నీ కూడా మీకు లైవ్ క్లాసెస్ ఫార్మాట్లో ఉంటుంది. సార్ నేను కొన్ని ప్రీ రికార్డెడ్ కంటెంట్ చూడాలి అని అనుకుంటే ప్రీ రికార్డెడ్ కంటెంట్ కూడా ఇక్కడ ఫోల్డర్ వైపుగా ఉంటుంది. ఆ ఫోల్డర్ మీద క్లిక్ చేసి మీరు వీడియోని చూస్తే మీకు వీడియో క్వాలిటీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, స్పీడోమీటర్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదే వీడియోలను మీరు డెస్క్టాప్, ల్యాప్టాప్లో కూడా మీరు చూసుకోవచ్చు, ఐఓఎస్ యాప్లో కూడా చూసుకోవచ్చు. యాప్ స్టోర్కి వెళ్ళి my institute అనే యాప్ డౌన్లోడ్ చేసి ఆర్గనైజేషన్ కోడ్ జెడ్విఎన్ఏఆర్ ఇస్తే మీరు ఐఓఎస్లో కూడా మీరు చూసుకోవచ్చు. మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది మీకు అర్థమైంది కదా సార్. లైవ్ క్లాసెస్ ఎక్కడ ఉన్నాయి అది కూడా అర్థమైంది. ప్రీ రికార్డెడ్ కంటెంట్ ఎక్కడ ఉంది అది కూడా అర్థమైంది. దీంట్లో కొన్ని టెస్ట్లు కూడా పెట్టడం జరిగింది, టెస్ట్లు కూడా ఉంటుంది. టూ సెవెంటీ ఫోర్ టెస్ట్లు, టెస్ట్లన్నీ ఇప్పుడు బేసిక్ ఇంగ్లీష్లో ఉన్నాయి. అతి త్వరలో మీకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో కూడా టెస్ట్లు దొరుకుతాయి. ఈ టెస్ట్ అని కూడా మీరు క్లిక్ చేసి అటెంప్ట్ చేసుకోవచ్చు. చూస్తే గనక ప్రతి ఒక్కటి రెఫరెన్స్ వీడియోగా కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కటి టాపిక్ వైజ్ ఉంటుంది. నేను ఇంకా క్లారిటీగా మీరు తెలుగు మీడియం కాబట్టి నేను తెలుగు మీడియం చూపెడతాను. నంబర్ సిస్టమ్ క్లాసెస్ తెలుగు, ఇవన్నీ కూడా చక్కగా అన్ఎడిటెడ్ లైవ్ క్లాసెస్. ఎడిటింగ్ జనరల్గా నేను రైట్ ఒక ప్రాబ్లంని పదిసార్లు చెప్పే అలవాటు నాకు లేదు కాబట్టి స్పీడ్ క్యాల్కులేషన్, స్పీడ్ క్యాల్కులేషన్కి సంబంధించి టెస్ట్లు పైన అటెంప్ట్ చేసుకోవచ్చు. వీడియోస్ అన్నీ ఓన్లీ స్పీడ్ క్యాల్కులేషన్ మీదనే కాంప్రహెన్సివ్ కంటెంట్ మన దగ్గర ఉంది. సో ప్రీ రికార్డెడ్ కంటెంట్ చూసుకోవచ్చు, లైవ్ క్లాసెస్ మిస్ అయినా చూసుకోవచ్చు, క్లాస్ నోట్స్ మీకు గ్రూప్లో యాడ్ అవుతుంది, టెస్ట్లు కూడా మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు. Telugu medium topic wise class room notes కూడా అతి త్వరలో మీకు యాడ్ అవుతుంది. అన్ని క్లాసులు అనిల్ నాయర్ సార్ తీసుకుంటారు. అంతకంటే మీకు కావాల్సింది ఏంటి? ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ కోర్సులోకి తీసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా స్టూడెంట్స్ డౌట్స్ అన్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తున్నాను.